అందరికీ నమస్కారం. అమెరికా పర్యటనలో ఉన్న లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సిక్కులపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పాలంటూ ఢిల్లీలోని సోనియా గాంధీ ఇంటిని ముట్టడించేందుకు పెద్ద సంఖ్యలో సిక్కులు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ రాహుల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. భారత్లో సిక్కులకు భద్రత లేదని, వారు తలపాగా ధరించాలన్నా భయపడుతున్నారంటూ ఓ సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. అయితే ఈ సభకు ఖలిస్తానీ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరైనట్లు ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలకు బలాన్ని చేకూర్చుతూ Sikh for Justice chief Guru Patwant Singh Pannun Rahul వ్యాఖ్యలను సమర్థిస్తూ ఆయనకు మద్దతు తెలిపారు. కానీ రాహుల్ వ్యాఖ్యలను సిక్కు సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. సిక్కులను అవమానించేలా అవి ఉన్నాయని, ఇలా మాట్లాడితే సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాహుల్ గాంధీ తక్షణమే సిక్కులకు క్షమాపణ చెప్పాలని ఈ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే రాహుల్ వ్యాఖ్యలను బీజేపీ కూడా ఖండించింది. దీనిపై స్పందించిన కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి 1984లో సిక్కు వ్యతిరేక అల్లర్లు ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీనే అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే సిక్కులపై మారణకాండ జరిగిన విషయం రాహుల్ గాంధీకి గుర్తులేదా అని ప్రశ్నించారు. 1984 అల్లర్లో 3000 మంది మరణించారని, ఆ సమయంలో తన స్నేహితులు కూడా చాలా మంది తమ తలపాగాలను తొలగించారని గుర్తు చేసుకున్నారు. దాడికి భయపడి క్లీన్ షేవ్ చేసుకున్నారని కూడా కేంద్ర మంత్రి వివరించారు. నమస్తే, అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.